You. అందరికీ నమస్కారం. Thank you so much my media friends. Usha Parinayam basically ఒక్క లైన్లో చెప్పాలంటే my definition of love. ఒక మంచి లవ్ స్టోరీ, ఫుల్ మీల్స్లా ఉంటుంది. Like you have all emotions. And ఈ సినిమా నేను కన్సీవ్ చేసిన దగ్గర నుంచి నాతో నాకెంతో కోఆపరేట్ చేసిన నా వైఫ్కి first of all thanks Anitha. And అలాగే all my technicians, Satish Satish Mutyala. Like అంటే నేను ఇప్పుడు మీరు విజువల్స్ అన్నీ చూశారు, చాలా చోట్ల చాలా డిఫికల్ట్ కండిషన్స్లో కూడా తను ఎక్కడా అసలు కాంప్రమైజ్ అవ్వకుండా he has given his best. ఇంకా సినిమా చూసిన తర్వాత మీరు ఇంకా చాలా you have to see his work. Thank you so much Satish. And Dhruvan Dhruvan చాలా రోజుల నుంచి మ్యూజిక్ ఆయన చేస్తూనే ఉన్నారు. బట్ ఇప్పటికి ఇన్నాళ్ళకి తనకు టైం వచ్చింది నా ఫీలింగ్. ధ్రువన్ విశ్వరూపం చూస్తారు ఈ సినిమాతో. నేను ఇన్ఫ్యాక్ట్ అనుకున్నాను ఇంత టాలెంట్ ఉండి ఇన్నాళ్ళు ఎందుకని ఆయనకి బ్రేక్ రాలేదని. అన్నిటికీ టైం ఉంటుంది. And excellent and very pleasant person to work with. And ఆయన చిన్న డబుల్ గేమ్ ఆడతారు, మీకు అందరికీ తెలుసో తెలియదు అని అదే చెప్పేస్తున్నాను. ఆర్ఆర్ ధ్రువన్గా మ్యూజిక్ ఆయన పేరు పడుతుంది, అలాగే రఘురామ్ అని లిరిక్స్ పడుతుంది. లిరిక్స్ కూడా ఆయన రాసి. ఈ విషయం చాలామందికి తెలియదు. వాళ్ళిద్దరూ తను ఒక్కడే రఘురామ్ అనే లిరిక్స్ కాకుండా ఇంకో ఇంకా రెండు మూడు సాంగ్స్, ఇంకా త్రీ సాంగ్స్కి ఇద్దరు రాశారు. అలరాజు అని ఒక మంచి కవి, అలాగే సురేష్ బనిశెట్టి అని మంచి ఫామ్లో ఉన్న కవి. మంచి లిరిక్స్, మంచి మ్యూజిక్. నాకు చాలా రోజుల తర్వాత I'm feeling very proud of the film, of the music for this film. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఈ ఈ ఫిల్మ్ని బాగా ఎలివేట్ చేశారు. అఫ్కోర్స్ నేను ముందే బిల్డప్ ఇవ్వకూడదు కాబట్టి ఎక్కువ చెప్పట్లేదు. అండ్ ఆర్టిస్టులు అందరూ, శివాజీ రాజా గారు, ఆమని గారు, చాలామంది చాలా నాకు ఎంతో ఫస్ట్ టైం ప్రొడక్షన్ అని నాకు చాలా కోఆపరేట్ చేస్తూ అసలు డేట్స్ కానీ అదంతా ఎంత హాయిగా నాకు జరిగిందంటే ఈ ప్రొడక్షను. దాని అంతటికీ ముఖ్య కారణం నా co director Kaleswararao and my daughter my daughter Shyamali. ఎంతో స్మూత్గా నాకు ఎటువంటి ప్రొడక్షన్లో ఉన్న ఇబ్బందులు తెలియకుండా వాళ్ళు నన్ను షీల్డ్ చేసేసారు.
ఇక ఫణి, నేను సినిమా అయిపోయిన తర్వాత స్క్రిప్టింగ్ అది చేస్తున్నప్పుడు నాతో పాటు తను ఉండి ఈ సినిమాకి రచన సహకారం తనే చేసింది. ఓ మంచి క్యారెక్టర్ కూడా చేశారు. And thank you so much Phani గారు. మిగతా అంతా మా ఫ్యామిలీ మెంబర్స్, తేజ, శ్రీకమల్, తన్వి కూడా మా ఫ్యామిలీ మెంబర్ అనే నేను ఎందుకు చెప్తున్నా అంటే she was so comfortable. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఒక చక్కటి ఈ అమ్మాయిలో ఉన్నంత మంచి బిహేవియర్ నేను చాలా రోజుల తర్వాత చూశాను. Very very hard working girl. అసలు తను కాశ్మీర్లో రెండు సాంగ్స్ చేసాం. చాలా డిఫికల్ట్ కండిషన్స్ అక్కడ. నేను అడిగేవాడిని అప్పుడప్పుడు, షాట్ ఏమన్నా కొంచెం వేరే మార్చమంటావు తన్ని. నో ప్రాబ్లమ్ సార్, దేనికైనా నో ప్రాబ్లం ఉంటుంది. She is a no problem girl. <laughs> అట్లాగే కమల్, నా కొడుకు గురించి నేనే ఎక్కువ చెప్పకూడదు, బట్ నేను క్యారెక్టర్ కన్సీవ్ చేసినప్పుడు ఎంత ఎంత ప్యాషనేట్గా చేశానో ఆ ఇంటెన్సిటీ తీసుకొచ్చాడు కమల్. మీరే చూసిన తర్వాత చెప్తారు. అలాగే తేజ, తేజ కమల్ కాంబినేషన్లో ఉన్న సీన్స్ అన్నీ వాళ్ళిద్దరి టైమింగే హైలైట్, వాళ్ళిద్దరి టైమింగ్. అట్లా ఆల్ these boys మా ఫ్యాషన్లో వీళ్ళందరూ మాకు ఎంతో కోఆపరేట్ చేశారు. అండ్ సూర్య, బేసిక్గా నేను చెప్పాలనుకుంది, నాకు సూర్య ఎవరో తెలియదు. ఒకరోజు కమల్ వచ్చి, డాడ్ ఫ్రెండ్ ఒక మన క్యారెక్టర్కి మీరు ఒక క్యారెక్టర్ చెప్పారు కదా, నా ఫ్రెండ్ ఒక అతను అప్పుడే కలిశాడండి, వాళ్ళు ఎక్కడో పెళ్ళిలో కలిశారంట, సార్ ఒకసారి పిలవమని చెప్పాను. The moment I saw him, తనే ఆనంద్, ఆనంద్ అనే మంచి క్యారెక్టర్ చేశాడు. And very nice person. ఎంత కంఫర్టబుల్ అంటే మీరు రేపు సినిమా చూసిన తర్వాత చూస్తారు, తన మనిషి ఎలాగో తన క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. He is the sweetest person. అలా everybody else on in this film. And నా డాటర్ కాస్ట్యూమ్స్ అన్ని డిజైన్ చేసింది హీరో హీరోయిన్కి మాత్రమే. అవి ఇంకా సాంగ్స్ అవి రిలీజ్ అయినాక you will see. తను ఇట్లా కాళేశ్వరరావు తను వెరిసి కలిసి నాకు ఎంత కంఫర్టబుల్ చేశారంటే ఫస్ట్ టైం ప్రొడక్షన్ అన్ ఫీలింగ్ లేదు నాకు. మామూలు మిగతా సినిమాలన్నీ చేస్తున్నట్లు ఓన్లీ నేను డైరెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేసేవాడిని. Thank you so much each and everybody. పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. నాకు ఈ సినిమా అంటే నేను ముందే చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి, ఎక్కువ చెప్పడం ఇష్టం లేదు కాబట్టి, it will be like మళ్ళీ అన్ని ఎమోషన్స్తో చాలా రోజుల తర్వాత మంచి సినిమా తీసుకొస్తున్నాను కాన్ఫిడెంట్గా చెప్పగలను. Okay, thank you so much.
Sir, audience side నుంచి నేనే అడిగేస్తున్నాను క్వశ్చన్.
అడగండి.
గ్యాప్ వచ్చిందా, ఇచ్చారా?
<laughs> నిజం చెప్పాలంటే హోంవర్క్ చేస్తున్నాను.
ఓకే.
ఆ, సినిమా తీయట్లేదు కానీ సినిమా చూస్తూ సినిమాలో పనే చేస్తున్నాం. అదే ఇందాక నేను చెప్పింది పని. అలా ఉన్నప్పుడంతా స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోవటం, సినిమా గురించే పని చేస్తాం, షూటింగ్ చేయలేదు అంతే.
ఉన్నప్పుడంతా స్క్రిప్ట్ ప్రిపేర్ చేయడం ఏమో కానీ ఫ్యామిలీ అందరినీ కూడా సినిమాల్లోకి దింపేశారు. ఎంత ప్యాషనేట్ ఉన్నారంటే మీ ఫ్యామిలీ అందరు కూడా దగ్గరుండి పొద్దున నుంచి వాళ్ళు ఆ, ఈ మీ డాటర్ స్పెషల్ గా తను చెప్తున్న విధానం అండ్ మీ మిస్సెస్ అనిత గారు ఇస్
<laughs> యెస్. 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 అదే. నేను చేయలేకపోయేవాడినండి. వీళ్ళందరూ లేకపోతే ప్రొడక్షన్ అంటే చాలా భయం ఉంటుంది ఫస్ట్. అంటే that's a different job. అదొక స్పెషలిస్ట్ కావాలి దానికి. నాకు తెలీదు. నాకు ఫీలింగ్స్ తప్పించి ఫిగర్స్ తెలీవు. ఎలా మేనేజ్ చేయాలో ఏంటో ఇదంతా తెలీదు. ఈ మ్యాన్ మేనేజ్మెంట్ అంతా వీళ్ళే చేసుకున్నారు. నా స్టాఫ్ అందరూ, కాళీ రామరాజు గారు, నా స్టాఫ్ ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళందరూ. వాళ్ళందరూ నన్ను కాపాడారు. ఓ విధంగా చెప్పాలంటే, అంటే కంప్లీట్‌గా వాళ్ళని నమ్మేసి నేను ప్రొడక్షన్ చేసేసాను. అందుకే ఇంత హాయిగా చేయగలిగాం. కంప్లీట్ అయిపోయిందంతా. నాకే అనిపిస్తుంది, చాలా భయపడ్డాను, ఇంత స్మూత్‌గా జరిగిపోయింది. అట్లా వీళ్ళందరూ ఒకళ్ళు each and every every one of them చాలా కోఆపరేట్ చేశారు. I am thankful to everybody, everybody. Okay. And ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదని వెయిట్ చేస్తున్నాను. తర్వాత మాట్లాడదాం.
thank you sir, thank you so much and.
okay.